ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు ప్రతిపక్షానికి దడ పుట్టిస్తున్నాయి. ఒక రకంగా డైరెక్ట్ గా పాయింట్కి వచ్చేయాలి అంటే అరెస్టుల వేగం పెరిగిందా, ఈ నేపథ్యంలోనే నాయకులు పరుగులు తీస్తున్నారు అనేది. అంతేకాదు, ఇప్పుడు తాజాగా ఆ ఈ రోజు జరిగిన ప్రచారం కొడాలి నానికి గుండెపోటు వచ్చింది అనేది. కానీ అసలు సమస్య ఏంటి, ఆయనకి ఏదో ఇమీడియట్ గా హాస్పిటల్కి తీసుకెళ్లారు, ఆ వెళ్ళిన తర్వాత గుండెపోటు వచ్చిందనే ఒక వార్త, లేదు అసలు ఆయన గుండెపోటు ఏం రాలేదు, ఆయన గ్యాస్ నొప్పితే బాధపడుతుంటే తీసుకెళ్ళాము అనేది ఆయన అనుచరుల తర్వాత. ఆ కూటమి ప్రభుత్వం పెడుతున్న ఇబ్బందులు, లేదంటే బయట తిరుగుతున్న అరెస్టులు తీసి తీరు చూసి మానసికంగా సిక్ అయిపోతున్నారా వైసీపీ నేతలు, ఈ చర్చ అయితే నడుస్తుంది. ఆ స్థాయిలో వేధింపులు, ఆ స్థాయిలో వేగం పెరుగుతోందా అరెస్టులకు సంబంధించి? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఫస్ట్ నిజంగా ఆ నాని గారికి గుండెపోటు ఇందుకే వచ్చిందా? గుండెపోటు అనే ప్రచారం ఎందుకు జరిగింది అనుకోవాలి ఫస్ట్?
వివేకానంద రెడ్డి గుండెపోటులాగానే ఉంటుంది ఆ రోజున.
అవును, కరెక్టే.
అంటే ముందు ఎవరేది మాట్లాడితే అది ప్రచారంలోకి వస్తుంది. ఫస్ట్ ఇప్పుడు ఒక పేజీలు లాంటివి వస్తున్నాయి కదా, వాటిట్లో ముందు పెట్టేస్తారు గుండెపోటు లేకపోతే ఇదనేది. అది మళ్ళీ ధృవీకరించుకున్నాక చెప్తారు. సాధారణంగా ఏంటంటే అతనికి వచ్చింది గ్యాస్ట్రిక్ ట్రబుల్ అట.
అవును
గ్యాస్ట్రిక్ ట్రబుల్ గుండెపోటులాగానే ఉంటుంది, పట్టేస్తారు, గుండె ఇట్లా పట్టుకుని వెళ్తారు సాధారణంగా. గ్యాస్ట్రిక్ ట్రబుల్ గురించి తెలిసిన వాళ్ళకి బాగా తెలుసు, నాకు బాగా తెలుసు.
అవును అవును
మా ఇంట్లో మా నాన్న చూసాం, ఆయన్ని దాదాపుగా ఒక ఐదారు సార్లు ఆయన విశాఖపట్నంలోను, విజయవాడ, అదే గుంటూరు, మన దాన్ని ఏమంటారు, హైదరాబాద్లోను, వరంగల్లోను గుండె పట్టుకుని పడిపోవడం, అది గుండెపోటు అని చెప్పేసి హాస్పిటల్ అంటే అప్పుడు ఆయన కలెక్షన్స్కి వెళ్ళేవాళ్ళు షాప్లో పనిచేసేటప్పుడు. ఆ కలెక్షన్స్ డబ్బులు ఆ షాపులో ఎక్కడైనా షాప్లో పెట్టి నాకు ఇట్లా గుండె పట్టు నొప్పిగా ఉందనేస్తే తీసుకువెళ్ళడం హాస్పిటల్. హార్ట్ అటాక్ అనేది ఒకసారి వస్తుంది, రెండోసారి వస్తుంది, అంతే తప్పించి అన్నిసార్లు రాదు.
అవును అవును అవును
దాదాపుగా ఆయన నాలుగైదు సార్లు అట్లా మళ్ళీ హార్ట్ అటాక్ అని చెప్పి హాస్పిటల్లో చేరడం, ఆ హాస్పిటల్లో డాక్టర్లు ఆ గుండెకి సంబంధించిన ఇంజక్షన్లు అవన్నీ చేస్తుండేవాళ్ళు.
అవును అవును
తర్వాత ఇప్పుడు మనకి పుస్తకాల్లో వీటిలో కూడా రాస్తుంటారు. పూర్ణచంద్రరావు గారిని ఒక రచయిత, ఆయన ఆయుర్వేద డాక్టర్ అనమాట. అంటే బిఏఎంఎస్ మంచి క్లినిక్, కమ్యూనిస్టులకు సంబంధించిన క్లినిక్ ఒకటి ఉండేది అక్కడ ఇంటి దగ్గర. ఓసారి ఇంటి దగ్గర అడ్డ బాగా హార్ట్ అటాక్ అన్నప్పుడు తీసుకెళ్తే అక్కడికి, అసలు ఇది హార్ట్ అటాక్ అని ఎవరు చెప్పారు, ఈ ట్యాబ్లెట్స్ అవన్నీ ఎవరు వాడమన్నారు మిమ్మల్ని, ఆయనకుంది హార్ట్ అటాక్ కాదు, ఈ సిగరెట్లు తాగుతారు కదా అంటే అవునని చెప్తే, ఆ సిగరెట్లు తాగడం వల్ల కడుపులో పసర పేరుకుపోయి ఆ పసర అప్పుడప్పుడు ఎగతంతుంటుంది, ఆ ఎగతన్నినప్పుడు వచ్చే గ్యాసు గ్యాస్ట్రిక్ ట్రబుల్ అది, ఇక పైన ఒక్క సిగరెట్ కూడా తాగడానికి వీల్లేదని చెప్పి చెప్పుకొచ్చారు. సాధారణంగా ఈ మద్యము సిగరెటు అలవాటు ఉన్న వాళ్ళకి గ్యాస్ట్రిక్ ట్రబులే వస్తుంది. గ్యాస్ట్రిక్ ట్రబుల్ వచ్చినప్పుడు ఈ పార్ట్లో పట్టేస్తుంది, బాగా నొప్పిగా అనిపిస్తుంది విపరీతంగా, దాన్ని గుండె నొప్పి అనినే అనుకుంటారు.
అవును అది అవును.
అదే. అవును. హ్మ్.
ఒక్కోసారి అది డాక్టర్లు కూడా ఏం చెప్తారంటే ఫస్ట్ గుండె నొప్పి అనగానే వెళ్ళినప్పుడే ఈసీజీ అవి తీస్తారు, అవి కనబడలేదు అంటారు.
ఈసీ అవును. ఒక క్లా కన్ఫర్మేషన్ కోసం. హ్మ్.
లేకపోతే తర్వాత వేరే టెస్ట్లు అయ్యో చేస్తారు, ఆ సిమ్టమ్స్ కనబడలేదు అని చెప్పేదాకా ఓ భయం ఉంటుంది.
హ్మ్. అవును.
ఆ తర్వాత అప్పుడు గ్యాస్ట్రిక్ ట్రబుల్ అని చెప్తారనమాట.
హ్మ్. అవును. అవును. అవును.
అందుకనేసి ఇది ఇతని గ్యాస్ట్రిక్ ట్రబుల్ అట. ఆ గ్యాస్ట్రిక్ ట్రబుల్ వల్ల వాస్తవంగా అయితే కొడాలి నాని ఆరోగ్యం నాకు తెలిసి ఈ ఎలక్షన్స్ కాదు, ఎలక్షన్స్కి ఒక ఏడాది ముందు నుంచినే ట్రబుల్గా ఉంది అతనికి.
అవును. హ్మ్.
చాలా ఇబ్బంది పడుతున్నాడు అన్నటువంటిది ఆయన దగ్గర ఉండేవాళ్ళు చెప్పేటటువంటి మాట. మనిషి బయటికి గంభీరంగా ఉంటున్నాడు కానీ ఆరోగ్యపరంగా, అందుకనే ఎక్కువగా హైదరాబాద్లోనే కాన్సన్ట్రేట్ చేసి కూర్చుంటున్నాడు.
అవును.
ఏ మామూలుగా అయితే కనుక అసలు తిరిగే కాళ్ళు తిట్టే ఊరుకోదని ఆగే రకం కాదు కదా అతను.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అందులో భయపడి ఏదో చేస్తాడని కూడా నేను అనుకోను, అది భయపడే రకం కూడా కాదు అతను.
అదే. హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే గుండె ఈ తరచూ నీరసం వస్తూ ఉండటం ఇవన్నీ సహజంగా ఇట్లాంటి వాళ్ళకి అలవాట్లు ఉంటాయి కదా కొన్ని, మనం వ్యసనం అంటాం, వాళ్ళేమో తప్పదంటారు, అవి నడిచిపోతుంటుంది.
అవును. హ్మ్. అంటే అయి లేకపోతే ఉండలేరు. హ్మ్.
అవి ఇంకోటి జనాలందరితో కూర్చున్నప్పుడు కంపల్సరీగా వాళ్ళతో కలిపి చేయాల్సిందే.
హ్మ్.
అది అలవాటు పడ్డోళ్ళు ఆగలేరు.
అవును.
ఆ అలవాటు అనేటటువంటిది వయసు పరంగా ఆరోగ్యంగా ఉన్నంత వరకు నడిచిపోతుంది.
అవును. హ్మ్.
వయసు తగ్గిన తర్వాత, వయసు పెరిగిపోయిన తర్వాత నుంచి బిగిన్ అవుతుంది అట్లాంటి సమస్యలన్నీ కూడా. అదే ఇప్పుడు ఫేస్ చేస్తుంది కనబడుతుంది అతనికి.
హ్మ్. అవును. ఒక రకంగా అంటే అదొకటి ఓకే. అది జస్ట్ క్లారిటీ కోసం ఈ ప్రస్తావన. మళ్ళీ ఇదే ప్రచారంలోకి వెళ్ళిపోద్ది జనాలకి కాబట్టి. అంతేకాకుండా ఈ అరెస్టులు, ఈ హడావుడి చూసి మానసికంగానే అలాగే శారీరకంగా కూడా సిక్ అవుతున్నారా వైసీపీ నేతలు?
అట్లాంటి పరిస్థితి ఉంటే కనుక ఈ పాటికి బోల్డంత మంది చచ్చిపోవాలి కదా, లేదా ఆసుపత్రి పాలవ్వాలి కదా.
హ్మ్.
సరే, ఒత్తిడి ఉండదు అని చెప్పను, కానీ రాజకీయ నాయకుల ఒత్తిడికి భయపడిపోతారని నేను అనుకోను.
హ్మ్. హ్మ్.
కార్యకర్తల్లో ఆ భయం ఉంటుంది.
హ్మ్.
కార్యకర్తలు ఎక్కువ మంది బయటికి ఎందుకు రావట్లేదంటే ఆ భయం ఉంది. ఎందుకు ఏదో ఒక కేసు, మళ్ళీ మనం కోర్టులు, ఇళ్లల్లో లేడీస్ కూడా ఒప్పుకోరు అనమాట, ఎందుకు మీకు అనవసరంగా ఈ పెంట అంతా అని చెప్పేసి అంటారు.
హ్మ్. హ్మ్.
అందుకని ఆగుతారు.
హ్మ్.
నాయకులు అట్లాగా ఉండలేరు. నాయకులు అట్లుంటే కనుక ఉపయోగం ఉంది. అయితే కార్యకర్తలు కూడా కమిటెడ్ కార్యకర్తలు ఉంటారు. అలా ఏముంది ఏం చేస్తాడో సొయ్యి చూద్దాం అని చెప్పేసి అనేటటువంటి వాళ్ళు ఉంటారు. లేకపోతే ఇవాళ ఇది మీరు అబ్జర్వ్ చేస్తే గతంలో కరోనా అయిపోయి చివరికి చంద్రబాబు గారు అరెస్ట్ అప్పటిదాకా కూడా పెద్దగా కార్యకర్తలు బయటికి రాలే తెలుగుదేశం వాళ్ళు. మనం ఇంతకుముందు చాలాసార్లు అనుకున్నాం, ఈవెన్ చంద్రబాబు గారిని అరెస్ట్ చేసి ఇక్కడ దాకా తీసుకొచ్చేదాకా పాపం ఆయన అందుకోసమే బై రోడ్డు వెళ్తానన్నారు, ఫ్లై ఫ్లైట్లో తీసుకెళ్తానంటే కూడా వద్దన్నారు.
అవును. అవును. హ్మ్. హ్మ్. అవును.
ఆ చేస్తే ఒక చిలకలూరుపేట దగ్గర తప్పించి పెద్ద ధర్నా చేసిన వాళ్ళు కూడా లేరు.
హ్మ్.
అంత భారీ ఎత్తున అంత పెద్ద ఇష్యూ ఆయనంతటా ఆయన తనను తాను నిలబెట్టుకున్నా కూడా రాలేదు అంటే ఎంత భయపడ్డట్టు వాళ్ళు.
హ్మ్.
తర్వాత ఆయన జైలు నుంచి విడుదలైన రోజున వచ్చారు తప్పించి అది కూడా చూడటానికి ఏమి యాజిటేషన్ మూమెంట్ కాదు అది.
అవును. హ్మ్. అవును.
అంటే కార్యకర్తలు అనేటటువంటి వాళ్ళు అంత అగ్రెసివ్ అటాకింగ్ మూమెంట్ అనేటటువంటిది కాదు.
అంతే. అవును.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు చూసుకుంటే అప్పుడే దిగిపోతున్నారు.
అవును. అదే కదా!
ఏది ఇప్పుడు ఇవాళ అక్కడెక్కడో బాంబులతో దొరికారట, అనంతపురం లాంటి చోట్ల ఎదురు తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క టెండెన్సీ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కార్యకర్తలలో కార్యకర్త ఇంకా తెగించే టైం రాలా. ఇప్పుడే ఏడాదే కదా, పని చేయనీయండిలే వాళ్ళని, మనోళ్ళు తప్పులు చేశారుగా, వాళ్ళు తప్పులు చేస్తున్నారుగా, చేయనీయండిలే అనుకుంటున్నాడు కార్యకర్త.
అవునా? హ్మ్. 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 హ్మ్.
కొన్ని రోజులు మనం ఇప్పుడే కనుక యాజిటేషన్ చేస్తే వాళ్ళు అప్రమత్తం అయిపోతారు, వాళ్ళ తప్పులు చేయనీయండి, ఇంకొక ఏడాది చేస్తే అప్పుడు పబ్లిక్ కూడా తెలుస్తుంది కదా, అప్పుడు మనం యాజిటేషన్ చేస్తే బాగుంటుందని నాయకులకు చెప్తున్నారు కార్యకర్తలే.
హ్మ్. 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 అవును. హ్మ్.
అదే ఇక్కడ నాయకులు వచ్చేటప్పటికి నాయకుల్లో భయపడుతున్న భయపడట్లేదా అంటే ఖచ్చితంగా భయపడుతున్నారు. అందుకని యాజిటేషన్స్ ఏం పెద్ద సీరియస్గా ఏం చేయట్లేదు వాళ్ళు.
హ్మ్. అవును.
ఇప్పుడు నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్న పార్టీలో ఎప్పుడో jagan పిలుపునిస్తే తప్పించి ఏ కార్యక్రమం జరగట్లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గుంటూరులో మిర్చి రైతుల ధర్నా జరిగింది, అక్కడ ఆక్వా రైతుల ఆందోళన జరిగింది, లేకపోతే ఇంకో చోట ఇంకో రైతులది జరుగుతుంది, కోకో రైతులు ఎవరో గోదావరి జిల్లాలో మొన్న చేశారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. ఆ కోనసీమలో. హ్మ్.
మరి వెళ్ళాలి కదా, వైసీపీ వాళ్ళందరూ రోడ్డు మీద కూర్చోవాలి కదా, వాళ్ళతో నిలబడాలి కదా, ఎందుకు చేయట్లేదు?
హ్మ్. అవును.
లేదు ఇప్పుడు రైతులకి గిట్టుబాటు ధర రావట్లేదు, లేకపోతే మద్దతు ధర రావట్లేదు అని ఏదో మాట్లాడుతున్నారు.
హ్మ్.
సరే, ప్రతిదానికి జగనే రావాలైంది, వీళ్ళు వెళ్ళాలి కదా, పరామర్శించాలి కదా, మాట్లాడాలి కదా.
హ్మ్. అవును. హ్మ్. అంటే నియోజకవర్గ నాయకులు ఏమైపోయారు? ఇన్‌చార్జ్‌లు ఏమైపోయారు?
అదే మరి నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఏమైపోయారు, నలభై మంది ఎమ్మెల్సీలు ఏమైపోయారు, అట్లాగే దాదాపుగా ఒక వెయ్యి కార్పొరేషన్లో ఏదో ఒక డైరెక్టర్లో, బోర్డు మెంబర్లో, ఇది గుళ్ళ బోర్డు మెంబర్లో ఇట్లాంటి ఇన్ని పదవులు అందుకున్నారు కదా.
మాజీ మంత్రులు ఏమైపోయారు? హ్మ్. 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 ఆ! మొన్న కూడా సార్, మొన్న కూడా ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత రీజనల్ ఇన్‌చార్జ్‌లనేది నియమించారు. ఇప్పుడు ఉత్తరాంధ్రకి కన్నబాబు గారు నియమించారు. ఇలాగే ఎక్కడ పడితే అక్కడ చే- కానీ కనీసం వాళ్ళు కూడా ఇనిషియేట్ తీసుకోవట్లేదు. వాళ్ళు కూడా ముందుండి ఇటువంటి వాటికి సపోర్ట్ చేయట్లేదు. కారణం ఏంటనేది మరి వైసీపీ తెలుసు తెలియదు.
అదే అనేది అంటే ప్రతిదానికి jagan ఎత్తిని తోసేసుకుని కూర్చుంటున్నారు వీళ్ళు. ఇదివరకు కష్ట గెలిచేది ఆయనే, కష్టపడి గెలిపించుకునేది ఆయనే, మధ్యలో మా వల్లే గెలిచిందని వీళ్ళందరూ కలిసి తన్ని తిరిగేదాకా ఊరుకోలేదు, తను నెగిటివ్ చేసుకొచ్చి.
అవును.
ఇవాళకి కూడా సమస్య ఏంటంటే నువ్వు ఫాలోయరు కాదు, నువ్వు పొలిటీషియన్వి.
హ్మ్.
పొలిటీషియన్ ఏంటి, నీ ఏరియాలో ఉన్న సమస్య మీద మాట్లాడాలి.
హ్మ్. అవును.
ఇప్పుడు వాళ్ళకి ఆ ఏరియాలో ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ మంచినీళ్ళ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎందుకు వెళ్ళి మాట్లాడవు నువ్వు?
హ్మ్. హ్మ్.
వెంటనే వాళ్ళు అంటారు మీ హయాంలో ఏం చేశారు, ఎస్ మా హయాంలో లేదనే మమ్మల్ని దించారు, మరి ఇప్పుడు చెయ్యి, నువ్వు చెయ్యాలి కదా.
హ్మ్.
లేదు మా హయాంలో మేము నీళ్ళు ఇచ్చాం కరెక్ట్గా, మీరు ఇవ్వలేకపోతున్నారని అడగాలిగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచినీళ్ళకి సంబంధించిన సమస్య వచ్చినప్పుడు ఇప్పుడు లేదు ఇప్పుడు ఈ గిట్టుబాటు ధరల దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి కదా వాళ్ళంతా.
అవును.
అట్లాగే లేదు పొలాల్లో ఎండిపోతున్నాయి అంటున్నారు, ఇవాళ అక్కడెక్కడో పొలాల దగ్గర యాజిటేషన్ చేశారని చెప్తున్నారు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
అట్లాంటివి జరిగినప్పుడు అక్కడికి వెళ్ళి కూర్చుని మాట్లాడాలి కదా వీళ్ళు. ఇవాళ పోనీ పేపర్లో టీవీలో వేయకపోవచ్చు, నీ పేపర్ నీ టీవీ ఉంది కదా, దాంతోపాటు సోషల్ మీడియాలో ఉన్నాయి కదా, వెళ్ళి మాట్లాడాలి కదా.
అవును. హ్మ్. అదే కదా! అవును. హ్మ్.
ఇవాళ కనుక అట్లాగెళ్ళి కనుక కానీ రేపు పొద్దున ఏదో కేసులో పెడతారేమో, ఎందుకు వచ్చిన గొడవ.
మళ్ళీ అ- హ్మ్. భయం. హ్మ్.
దానికి సాక్ష్యం పేర్ని నాని ఉదంతం చూశారు, నందిగం సురేష్ ఉదంతం చూశారు, అభినయ్ రెడ్డి ఉదంతం చూశారు, మిథున్ రెడ్డి ఉదంతం చూస్తున్నారు.
హ్మ్. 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 అవును అవును. ఉమ్,
ఇట్లాంటివి చూసినప్పుడు వల్లభనేని వంశీ చూశారు, వీళ్ళందరూ చూశారు కాబట్టి ఎందుకు వచ్చిన గొడవని మిగతా నాయకులు భయపడుతున్నారు.
అవును.
అలా భయపడేటప్పుడు రాజకీయాలు అనవసరం కదా బేసిక్గా.
ఉమ్, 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 ఉమ్,
ఇంతమంది నాయకులు పెట్టుకుని, మహామహా స్పీకర్లను పెట్టుకుని, అద్భుతమైనటువంటి దశాబ్దాల తరబడి రాజకీయాలు చేసిన వాళ్ళని పెట్టుకుని ఆ పదవులు అనుభవించారు కదా, ఆస్వాదించారు కదా, ఎందుకు చేయలేకపోతున్నారు అంటే వాళ్ళు ఈ భయపడతాం.
అవును. ఉమ్, అవును.
నాయకుడే భయపడితే, నాయకుడే పిరికోడైతే ఇక కార్యకర్త ఎందుకు ధైర్యంగా ఉంటాడు? ఇక లేకపోతే కార్యకర్తలు ధైర్యంగా వెళ్ళి ఏమయ్యా రాయ నాయక నువ్వు రానాయన అని బతిలాడాలేమో వీళ్ళని.
అదే కదా. ఉమ్,
మరి అది వాళ్ళు చూసుకోవాలి.
ఉమ్, ఉమ్. ఒక రకంగా రైతులు రోడ్డు ఎక్కి రోజు ధర్నాలు చేస్తున్నారు అంటే ఖచ్చితంగా వా- వా- వీళ్ళకి సపోర్ట్ చేసినట్టే. ఇంకా నేను పార్టీ పిలిస్తేనే ఎవరు రావట్లేదు అనుకునే పరిస్థితి లేదు, వాళ్లే ముందు వస్తున్నారు. కానీ వాళ్ళ వెనక రాజకీయ పార్టీలు ప్రతిపక్షంలో ఉండి వెళ్ళలేకపోతున్నారు.
అదే ఇప్పుడు మొన్న jagan వెళ్ళొచ్చాడు మిర్చి రైతు దగ్గరికి. ఆ వెంటనే చంద్రబాబు గారు రెండు మూడు రోజుల పాటు హడావిడి జరిగింది, ఏదో మాట్లాడేశారు, కేంద్ర ప్రభుత్వం మాట్లాడేశారు, ఆయన పేరేంటి మన కేంద్ర మంత్రి వెళ్ళేసి మాట్లాడేసి వచ్చాడు రామ్మోహన్ నాయుడు.
ఉమ్, గుంటూరు. అవును.
ఇంకేముంది, కేంద్ర మంత్రి వచ్చి చెప్పేశాడు పదిహేను వేల ఏడు వందల రూపాయలు ఖచ్చితంగా కొంటామన్నారు.
ఉమ్, అవును. అవును.
ఇక అసలు చరిత్రలోనే ఈ రేంజ్లో కొన్నది ఎప్పుడు లేదంటే, చరిత్రలో ఇరవై ఐదు వేల రూపాయలకు అమ్ముడుపోయిన మిరపకాయలంటే చరిత్రలో ఎప్పుడు కొనలేదంటే అమ్ముడుపోయినప్పుడు ఇంకెందుకు కొనేది అక్కడ?
అవును. ఉమ్,
ఇప్పుడు కొంటున్నారా?
ఉమ్,
కొంటంటే నేను తొమ్మిది వేల రూపాయలకి తేజ రకం అయిపోయిందని చెప్పేసి ఎందుకు ధర్నా చేశారు అంటే ఆ టైంలో ధర్నా చేసేటప్పుడు వీళ్ళకి తెలియట్లేదా, కమ్యూనికేషన్ లేదా?
ఉమ్, ఉమ్, ఉమ్,
సరే అంటే అది పార్టీ వీళ్ళు ప్రోత్సహించినట్టు కాదు, లేదా ఇంకొక కోణం అయి ఉండాలి.
ఉమ్,
మనం ఇప్పుడు వెళ్తే కనుక ఆ వాళ్ళ యొక్క నిజమైనటువంటి యాజిటేషన్ డివియేట్ అయిపోతుంది, దాంట్లో రాజకీయ ముద్ర వేస్తారని ఆగి ఉండాలి. లేదా ఆ రైతులు మీరు రాబాకండ్లే, మీరు వస్తే మాకు అనవసరంగా రాజకీయం అవుతుందని చెప్పి ఉండాలి.
ఉమ్, ఉమ్, అవును.
పోనీ అప్పుడు ఆ రైతుకి న్యాయం జరుగుతుందా? ఇప్పుడు jagan మొన్న అరటి తోటల దగ్గరికి వెళ్ళాడు, పరిహారం ఇప్పుడు ఇచ్చేస్తున్నారు.
ఉమ్,
మొన్న మిర్చి రైతుల దగ్గరికి వెళ్ళారు, కొనటానికి సిద్ధపడ్డారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ప్రతిపక్షం వస్తున్నప్పుడు అక్కడ ప్రభుత్వం స్పందిస్తుంది.
ఉమ్,
మరి అంటే నువ్వు వెళ్ళి నుంచుంటే స్పందన వస్తుంది కదా.
ఉమ్,
నాయకులందరూ వైసీపీ వాళ్ళు చేయాల్సిన పని ఏంటి? మీరు వెళ్ళి గొడవలు చేయొద్దు, కొట్టక్కర్లా తిట్టక్కర్లా, వాళ్ళు ఆందోళన చేస్తున్నారు కదా.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ కోకో రైతులు వాళ్ళ దగ్గర ఎవరు కొంటలేదన్నారు.
ఉమ్,
ఎవరు కొంటలేదు?
ఉమ్,
వాళ్ళకి విత్తనాలు ఇచ్చినటువంటి బ్రోకర్లైన సంస్థలు వాళ్ళే కొంటల.
అవును.
కోకో ఉత్పత్తి సంస్థలు అక్కడ పెట్టారు, వాళ్లే కొంటల.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు పొగాకుది నేను యాజిటేషన్, పొగాకు సంబంధించినటువంటిది విత్త రాస్తుంది వేరే పత్రికలు కాదు, ఈనాడు జ్యోతి లాంటి వాటిలోనే రాస్తున్నారు.
ఉమ్, ఉమ్, అవును. రా రాస్తున్నారు. అవును. కరెక్టే.
నా పొగాకు సంబంధించినటువంటి రైతులకి వాళ్లే విత్తనాలు ఇచ్చారట, వాళ్లే కొంటామన్నారట.
ఉమ్, ఉమ్,
అదేదో అంటే విదేశాలకు వెళ్ళే రకం కాకుండా, ఎక్స్పోర్ట్ రకం కాకుండా ఇండియాలో వాడేటటువంటి రకాన్ని వాళ్ళు చివరికి కొంటలేదట.
ఉమ్, ఉమ్, అవును.
క్రిందట ఏడాది పదిహేను వేలు పోయిందట. అందుకని చాలామంది నా రై ఏది ఎకరాకి నలభై ఐదు వేలు కౌలు ఇచ్చి మరీ తీసుకున్నారట పొలాలు.
ఉమ్, ఉమ్,
తీసుకున్న తర్వాత ఇప్పుడు అదే టన్ను వచ్చేటప్పటికి, క్వింటా వచ్చేటప్పటికి కేవలం మూడు వేలు నాలుగు వేల రూపాయలే పలుకుతుందట పొగాకుది.
ఉమ్, ఉమ్, పొగాకు.
అవును. అవును.
అదేదో బండ్రి పొగాకో బర్రి ఒకటేదో పేరు చెప్పారు, బర్లీ బర్లీ పొగాకు.
హ్మ్. హ్మ్. బర్లీ, బర్లీ పొగాకు. అవును. హ్మ్.
మరి అది వాస్తవంగా లోకల్గా వాడుతుంటారు, లోకల్ మేడ్ లాగా ఈ చుట్టల కింద వాటి కింద కూడా వాడుతుంటారు.
హ్మ్. ఈ మిర్చి కూడా అంతే కదా సార్. వాళ్ళు పదమూడు వేల వరకు వెళ్ళింది ఏడు వేలకి పడిపోయింది. ఇప్పుడు ఏడు వేల నుంచి తొమ్మిది వేలకి వరకు పడిపోయిందని కదా వీళ్ళు రోడ్డు ఎక్కింది ఇప్పుడు.
అది ఒక అక్కడ కోకోనట్ది అదే సమస్య, ఇదే కోకో వాళ్ళది అదే సమస్య అయింది.
కోకో కోకో అవును. అవును.
ఇట్లాంటివన్నీ స్థానికంగా ఉన్న వైసీపీ నాయకులు, మరి ఎమ్మెల్యేలు, మంత్రులుగా చేసిన వాళ్ళు, ప్రతి జిల్లాలో కూడా మంత్రులుగా చేసిన వాళ్ళు ఉన్నారుగా, ఒకళ్ళు ఇద్దరు, వాళ్ళందరూ కలుసుకుని చెయ్యాలి కదా.
హ్మ్. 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 ఒక మంచి అవకాశం ఒక రకంగా వై ప్రతిపక్షానికి.
ప్రజలంతట ప్రజలు ఉద్యమిస్తుంటే స్పందించలేని ప్రతిపక్షం ఏంటో నాకు అర్థం కావట్లా. వీళ్ళందరూ అంటే అధికారం ఉన్నప్పుడు మాత్రమే అందుకుని దాంట్లో సంపాదించుకుని ఆ తర్వాత వెళ్ళిపోతారా?
అదే కదా. హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఇంకెందుకు డెమోక్రసీ?
హ్మ్. అవును.
శుభ్రంగా వీళ్ళందరూ రాజకీయాలు మానేయమనండి, మంచి కుర్రోళ్ళు వస్తారు, యువతరం వస్తారు, లేకపోతే కమ్యూనిస్టులన్నా వస్తారు, చక్కగా వాళ్ళన్నా పని చేసుకుంటారు, వాళ్ళ చిన్న సమస్య వచ్చినప్పుడు అలా స్పందిస్తుంటారు.
హ్మ్. హ్మ్. అవును. ఇంకా హ్మ్. వాళ్ళు ఎలాంటి రాజకీయ ప్రేక్ష చూసుకోరు, ఎలాంటి పదవులు ఆశించరు, ఒక రకంగా వస్తారు.
అంతే.
కానీ ఒక్కటి సార్, అంటే కూటమి ప్రభుత్వం కూడా చాలా వ్యూహాత్మకంగా వెళ్తుంది. అరెస్ట్ చేసేసి లోపలేసేస్తే ఓకే, ఒక పోసానిలాగా వంశీలాగా ఇంకో రకం. ఆ కాసేపు విడదల రజనీకి నోటీసులు ఇస్తారు, లేదంటే ఆ, కాకానికి ఇస్తారు, లేదంటే రోజా అని కాసేపు, కొడాలి నాని అని కాసేపు. అంటే వీళ్ళందరినీ టచ్ చేసి వదిలేయడం కూడా, అంటే వదిలేశారని నేను అనగానే టచ్ చేసేసి హోల్డ్లో పెట్టడం, ఎప్పుడు అరెస్ట్ అవుతారా వీళ్ళందరినీ బిక్కు బిక్కుమంటూ వాళ్ళ ఉండడం, వాళ్ళతో పాటు మేము కూడా ఉన్నామేమో లైన్లో అని చెప్పి మరికొంతమంది భయపడడం, అంటే ఇలాగ భయపెట్టి కాలం గడిపేసే రాజకీయం అన్న కొత్తగా ఇప్పుడు ఆ వ్యూహం ఏమైనా నడుస్తుందా ఆంధ్రప్రదేశ్?
మీరు చెప్పిన మైండ్ గేమ్ నడుస్తుంది కానీ నే అందుకోసం వీళ్ళు ఆగుతున్నారని నేను అనుకోను. ఇద్దరు కూడా ఆ ఉద్దేశంతో కాదు.
ఉమ్,
గబక్కన ఊరికినే పేపర్లో రాసి పడేసినంత సులభంగా జడ్జిమెంట్లు రావు.
ఉమ్,
పేపర్లో జడ్జిమెంట్ కూడా ఇచ్చేయచ్చు మనం, టీవీలో జడ్జిమెంట్ కూడా ఇచ్చేయచ్చు.
ఉమ్. ఆ, నోటి నో ఆ, నోటీసులు అయితే ఇస్తున్నారు కదా ఇప్పుడు, ఎఫ్ఐఆర్ లో పేర్లు అయితే నమోదు చేస్తున్నారు కదా.
నేను అనేది పేపర్లలో రాసిన వార్తలు వేరు, అక్కడ జరిగేది వేరు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎఫ్ఐఆర్ కట్టడం ఎంతసేపు, ఎవడెవడి మీద అయినా కట్టుకోవచ్చు ఎఫ్ఐఆర్.
అదే. ఉమ్, ఉమ్, ఉమ్.
అది కాదు కదా, సరైన ఆధారాలు ఉంటే ఈ పాటికి వదిలిపెడతారా? సరైన ఆధారాలు ఉంటే ఏది వదిలిపెట్టరు.
అదే అవును.
ఎవరో మనం సృష్టించే కంప్లైంట్.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నిన్న పత్రిక వీళ్ళనలా, జడ్జి గారు అనలా, ఏంది అది ఆ కంప్లైంట్లు ఏంటి?
ఉమ్, ఉమ్,
ఎవడో ఒక ఇది తీసుకుంటే ఒక దాన్ని ఏమంటారు, షార్ట్ ఫిల్మ్ తీస్తే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉందని చెప్పేసి కేసు పెడతారా?
ఉమ్, ఉమ్,
అది ఇరు వర్గాల మధ్య ఘర్షణ అంటారా?
ఉమ్.
ఇది ఎక్కడ ధోరణి అని అడగల జడ్జి గారు.
అదే కదా. ఉమ్,
అట్లాగే వీటికి ఆధారాలు ఏం లేకుండా ఏది పడితే అది తీసుకొచ్చేసి కంప్లైంట్ పెట్టేస్తాను ఎవరో చెప్పారు, దాంట్లో తినేశారంటే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్నటిదాకా లెక్కర కుంభకోణం ఏమన్నారు ఎలక్షన్స్కి ముందు?
ఉమ్,
లక్ష కోట్లు తినేశాడు అన్నారు.
అవును.
లక్ష కోట్ల నుంచి ముప్పై శాతం తిన్నారన్నారు. ఇప్పుడు టోటల్ లెక్క ఎంత చెప్పారు?
ఉమ్,
లక్ష కోట్ల రూపాయలు అమ్మాడు ఐదేళ్లలో అన్నారు.
ఉమ్,
మరి లక్ష కోట్ల రూపాయలు ఐదేళ్లలో అమ్మితే లక్ష కోట్లు ఎట్లా తింటాడు?
అవును.
పోనీ ముప్పై ముప్పై శాతం నలభై శాతం అవినీతికి పాల్పడ్డాడు అంటే ముప్పై వేల కోట్లు నలభై వేల కోట్లు అనాలి.
ఉమ్, ఉమ్.
ఫైనల్గా ఏం తేలుస్తున్నారు? మూడు వేల కోట్లు నాలుగు వేల కోట్లు విదేశాలకు పోయినాయి.
వాళ్ళనేది పద్దెనిమిది వేల కోట్లు. ఉమ్. పద్దెనిమిది.
పద్దెనిమిది వేల కోట్లకి అనుకుంటున్నారు అంతే.
వేల కోట్లు మొత్తం అదే ఐదేళ్లలో ఆయన చేసిన అవినీతి.
అది ఏం ఆధారాలు ఏం లేవు అక్కడ. మూడు నాలుగు వేల కోట్లు విదేశాలకు వెళ్ళినాయి కాబట్టి అది ఆ పైన పద్దెనిమిది కావచ్చు, ఇరవై వేల కోట్లు కావచ్చు, తినేసి ఉంటారులే అనుకోడు.
ఉమ్, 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 ఈ లక్ష కోట్లలో.
ఇట్లాగా ఏ ఇప్పుడు ఇదివరకు లక్ష కోట్లు jagan తిన్నాడని చివరికి పదిహేను వందల కోట్లు ఎట్లయిందో అదే కాన్సెప్ట్ ఇప్పుడు పద్నాలుగున్నర లక్షల కోట్ల అప్పు, ఫైనల్గా ఐదున్నర లక్షల కోట్ల అప్పు పార్లమెంట్లోనే చెప్తారు.
ఉమ్, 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 ఉమ్. అవును అవును చెప్పారుగా.
ఇవన్నీ కలిపితే కూడా ఏడున్నర లక్షల కోట్లు అవుతాయి, ఎనిమిది లక్షల కోట్లు అవుతాయి. కానీ ఏం జరుగుతున్నది, ప్రచారం ఇక్కడ ఏం లేదు.
ఉమ్,
ఇరవై నాలుగు గంటలు ఒక ప్రచార వ్యూహం పన్నుతూ ఉంటారు, ఒక అబద్ధాన్ని అమ్ముతారు.
ఉమ్,
ఇక్కడ అబద్ధాన్ని పదే పదే మాట్లాడతారు.
ఉమ్,
ఇప్పుడు పద్నాలుగున్నర లక్షల కోట్లు కాదని తెలిసినా కూడా ఇంకా పద్నాలుగు లక్షల కోట్లు అప్పులు చేశాడు jagan అని చెప్పి మాట్లాడుతూనే ఉన్నారు కదా.
ఉమ్, ఉమ్.
వంద సార్లు అక్కడ చెప్తున్నా సరే, పార్లమెంటుతో సహా చెప్తున్నా, ఈవెన్ అదే బడ్జెట్లో రాసుకొచ్చారు కదా ఎంత అప్పు అన్నటువంటిది కూడా మళ్ళీ ఎట్లా మార్చేస్తున్నారు?
అవును అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
పేపర్లో ఒకటి చూపెడుతున్నారు, నోటితో ఒకటి మాట్లాడుతున్నారు.
ఉమ్,
జనం కూడా ఇది గుడ్డిగా నమ్ముతున్నారు కాబట్టి నోటి మాటని అదే ప్రచారం తీసుకెళ్తున్నారు కాబట్టి ఆ టైప్లో నడుస్తుంది.
ఉమ్,
దీనికి ఆధారాలు ఉంటే ఏం చేసేవాళ్ళు వదిలిపెడతారా?
ఉమ్.
ఆధారం ఉంటే అసలు ఇన్ని రోజులు ఆగుతారా?
అదే కదా. ఉమ్, ఉమ్,
ప్రస్తుతానికల్లా ఏంటంటే ఒక కేసు కట్టేసి ఆ సంబంధిత అధికారులు పిలుస్తున్నారు. వాళ్ళతో నువ్వు గనక మళ్ళీ కంటిన్యూ అవ్వాలనుకుంటే, లేదా ఎంతకంటే మంచి పోస్ట్ కావాలనుకుంటే మేము చెప్పినట్టు చెప్పు అని చెప్పేసి తీసుకెళ్ళి వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ ఇప్పిస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఆ వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ ఆధారంగా కేసు అంటున్నారు. వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ ఆధారం కేసు కట్టడానికి కుదరదు.
ఉమ్.
అది ఒక ప్రాథమికమైనటువంటి ఆధారం కింద తీసుకుని దాన్ని ఎవిడెన్స్ పట్టు రావాలి. లేదా డబ్బులు ఎక్కడ తిన్నారు? ఫర్ ఎగ్జాంపుల్ మొన్నటిదాకా ఏం చెప్పేవాళ్ళు, దాని పేరేంటి, ఋషికొండలో తినేశారు తినేశారు.
ఆ, అవును.
ఋషికొండలో ఈడ్చిపెట్టేదంతా నాలుగు వందల యాభై కోట్లతో అది మొత్తం కట్టారు.
ఐదు వందల కోట్లు. ఉమ్, ఉమ్, అవును, ఐదు వందల కోట్లు.
ఇప్పుడు సెక్రటేరియట్కి ఎంత కడుతున్నారు? వెయ్యి కోట్లు పదిహేను వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు కదా దానికి.
ఉమ్, అవును. ఉమ్,
మరి అంత విశాలమైనది వీళ్ళే చెప్తున్నారు కదా, ప్యాలెస్, రాజ ప్యాలెస్ అని చెప్పేసి.
ఉమ్, ఉమ్, అవును.
అంటే రాజుల ప్యాలెస్ తరహాలో కట్టిన దానికి ఆఫ్టర్ ఆల్ అయింది ఐదు వందల కోట్లు.
ఋషికొండల ప్యాలెస్, అవును అంతే.
ఇక్కడ ఎంతకయ్యింది ఇదివరకు?
ఉమ్,
వెయ్యి కోట్ల రూపాయలు అయింది.
ఉమ్, ఉమ్.
ఏది తాత్కాలికమైనటువంటి నిర్మాణం.
తాత్కాలిక భవనాలు అన్నీ మళ్ళీ. ఉమ్,
ఇప్పుడు లెక్క చూస్తే అది ఇంకా అంతకి నాలుగింతలు అవుతుంది ఖర్చు.
అవును అవును అవును.
మరి అప్పుడు ఏ ఇవన్నీ మాటలు చెప్పడానికి బాగుంటాయి, ప్రాక్టికల్గా వచ్చేటప్పుడు కుదరదు.
ఉమ్.
కాబట్టి వీళ్ళు అంత అమాయకంగా ఏం ఆగట్లా. కాకపోతే ఏంటంటే గొంతు మీద నీ పీక మీద కత్తి ఉంటుంది రోయి అని ఒక హెచ్చరిక అధికార పక్షం చేస్తుంది.
కానీ ప్రతిపక్ష ప్రతిపక్షం యాజిటేషన్స్ చేయడానికి భయపడే పరిస్థితి అయితే కూడా ప్రభుత్వం తీసుకొచ్చిందా లేదా ఇప్పుడు?
నేను అనుకునేదైతే రెండు కోణాలు ఉంటుంది. ఒకటి భయపడటం, అది తక్కువ ప్రయారిటీ. ఎందుకంటే వీళ్ళెవరు భయపడే క్యారెక్టర్లు కాదు. మొరట మొరట లేకపోతే మొండితనం ఉన్న బ్యాచ్. రోజా భయపడుద్దా, దమ్ముంటే అరెస్ట్ చేసి తీసుకుపో అంటది.
అవును. ఉమ్. ఒక రకంగా వీళ్ళందరూ అదే స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళు, వీళ్ళందరూ అలాంటి రాజకీయాలు చూసిన వాళ్ళే.
కాబట్టి వీళ్ళు ఆ జైలుకు పోవాలా దాని గురించి భయపడేది కాదు, ఇంకా నాలుగు ప్రచారం చేసుకోవచ్చు అనుకుంటారు.
వెళ్తేనే బెటర్ అనుకుంటారు.
కాకపోతే వీళ్ళు ఆలోచించే కోణం నేను అనుకోవడం ఏంటంటే, ఇప్పుడే ఎందుకు గొడవ, ఇంకా నాలుగేళ్ళు ఉంది, ఇప్పుడే చేసుకుని ఇప్పుడే అరెస్ట్లు అయిపోతే ప్రయోజనం ఏముంది?
ఉమ్, ఉమ్,
ఈ నాలుగు రోజుల్లో అయిపోతుంది.
అదే కదా. అవును.
ఎట్లాగో వాళ్ళు కేసులు పెడతారని తెలుసు, కోర్టులో తేల్చుకోవాలని తెలుసు. ఈలోపు డ్రాగన్ చేయనియండి వాళ్ళని, ఒక ఏడాది రెండేళ్ళు అయిన తర్వాత ఇప్పుడు వాళ్ళని అరెస్ట్ చేయనియండి, అప్పటి నుంచి ఇక జనంలోకి వెళ్దాం మనం అనే రూట్లోకి అయ్యి ఉండొచ్చు.
అది అనుకుంటున్నారు. రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి కొడాలి నానికి ఏదో జరిగిపోయిందనే ప్రచారం అయితే నిమిషాల్లో ఒక సోషల్ మీడియాలో బాగానే ప్రచారం జరిగింది. కాకపోతే ఆయనకు వచ్చింది గుండెపోటు కాదు, అది గ్యాస్ నొప్పి అని వైద్యులు సహా ధృవీకరించారు. ఈ లోపలనే హడావడి ఇదంతా. ఆ భయపడిపోతున్నారు కూటమి ప్రభుత్వానికి, వైసీపీ నేతలు జంకుతున్నారు, మానసికంగా వీక్ అయిపోతున్నారు అనేది కొంతమంది డ్రామాలు ఆడుతున్నారు అనేది. కాకపోతే ఇలాంటి ప్రచారానికి ఎంత త్వరగా ముగింపు పలికితే అంత బెటర్. వైసీపీ కూడా అంతే త్వరగా స్పందించింది. అలాగని చెప్పి కూటమి ప్రభుత్వం ఆగుతుందా ఈ అరెస్టుల విషయంలో అంటే తేలాల్సి.